ఇలా singer mangli ఎవరిని సొమ్ము దోసుకోలే, ఎవని ఆస్తులు కబ్జా చేయలేదు. ఏమన్నా ఈ దేశానికి సమాజానికి చేస్తే ఆనందాన్ని వంచింది, ఆటను వంచింది, పాటను వంచింది. ప్రజలకి ఏ విధంగా నచ్చాలో ప్రజలు పోసినవేమయ్యా ఓ జంగమైక రైకే గుట్టినవేమయ్యా, ఆ పాట ఎప్పుడో మేము చిన్న ఉన్నప్పుడు పాడేది. ఆ పాటకు ఒక మెరుగులు దిద్దినటువంటి mangli, ఆ పాటకు ఒక మెరుగులు దిద్ది పాడినటువంటి పాడగలిగినటువంటి ఇలా singer mangli ఇలా తన గాత్రం చేత, తన వాయిస్ చేత ప్రపంచాన్ని ఉర్రుతలూపించి మెప్పించి ఇలా చివరికి ఎవరినో దోసుకున్నట్టు, ఎవరినో మర్డర్ చేసినట్టు. ఇలా మనకు తెలుసు, బార్లో ఇలా మునుగోడు ఎలక్షన్లు జరిగితే డీసీఎంలలో హయత్ నగర్లో కల్తీ లిక్కర్ డీసీఎంలలో పోయి కల్తీ సారా దాపి మునుగోడుల ప్రజలను చంపినటువంటి వాళ్ళను ఏ యూట్యూబ్ ఛానల్ చూపించలే. ఇలా ఒక తన బర్త్డే పార్టీలో సంతోషంగా, ఏదో ఊరుకు దూరంగా ఉంది, ఎవరికి డిస్టర్బ్ కాకుండా సంతోషంగా ఒక బర్త్డే తల్లిదండ్రుల సమక్షంలో బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటే ఎవడో ఫోన్ చేసి పోలీసు వాళ్ళని పిలిచారు. ఇక ఈ దేశంలో దాడులు జరుగుతూ ఉంటే, ఈ దేశంలో దోపిడీ జరుగుతూ ఉంటే, ఈ రాష్ట్రంలో దోపిడీ జరిగితే, వనరులు దోయబడతా ఉంటే, భూములు దోయబడతా ఉంటే, విద్య లేకుండా వైద్యం లేకుండా సమాజం ఇలా ఆగమైపోతూ ఉంటే మాట్లాడేవాడు ఎవరు లేడు. mangli అగ్వ దొరికింది కాబట్టి mangli మీద రాసిందే రాత. mangli చేసిన తప్పేందా అంటే పర్మిషన్. అఫ్ కోర్స్ నేనేమంటున్నా అంటే each and every citizen citizen of India should follow rules and regulations. Of course of course it is చేయకపోవడం, తెలియకపోవడం ఆ రోజు చేసిన ఏమో నేనేమంటే యాజ్ పర్ లా అది తప్పే కావచ్చు, కానీ ఇలా నెటిజన్ల తీరు, ఇలా సపోర్ట్గా నిలవాల్సినటువంటి నెటిజన్లు బాత్రూంలో దావుకోవాలనా, బర్త్డే చేసుకొని బాత్రూంలో దావుకోవాలనా, బర్త్డే చేసుకొని బాత్రూంలో దావుకోవాలనా అంటే ఏం జరిగింది ఇక్కడంటే ఖచ్చితంగా mangli ఇలా నన్ను క్షమించండి అన్నా, నేను ఏ తప్పు చేయలేదు, నేను చేసిన నేరం కాదు, నాకు నేను చేసిన తప్పు ఏదన్నా ఉంటే నేను పర్మిషన్ తీసుకపోవడం అది పెద్ద అంటే నాది కుట్ర కాదు, నేను పర్మిషన్ తీసుకోకపోవడం నేను కుట్ నాది కుట్ర కాదు, నాకు తెలివి తెలివి తక్కువతనం ఉండొచ్చు, తెలియకపోతనం ఉండొచ్చు, కానీ నా బర్త్డే పార్టీలో గంజాయి ఉంది, డ్రగ్స్ ఉందని చెప్పి నా మీద పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇచ్చేసుడు వాళ్ళది కుట్ర, వాళ్ళది కుట్ర అనేటువంటి విషయాన్ని ఇలా సమాజం గుర్తించాలి. అందులో ఉన్నోడా బయటోడా ఎవడో కానీ పోలీసులకు ఇన్ఫర్మేషన్, ఇప్పుడు పోలీసులకు ఫోన్ చేసి చెప్పినప్పుడు పోవాల్సిందే కదా. పోలీసులు పోలీసులు ఫోన్ చేసి చెప్పినప్పుడు పోకపోతే అది ఒక మళ్ళీ అదే ఒక కథ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బాక్సులు సౌండ్ వస్తుందనో ఇంకోటో ఏదో ఒకటి చెప్పు. నేను ఏమంటున్నానంటే సౌండ్ పొల్యూషన్ కావచ్చు, ఇంకో మన ఇంట్లో బాక్సులు పెట్టుకుంటాం, మన దావతులకు మనం ఎగురుతాం, కానీ పక్కోడు పెట్టుకుంటే మనకు నచ్చదు, పక్కోడు జులి తీసినా పక్కోడు పోతుంటే మనకు నచ్చదు. అంటే as per as per law అది తప్పే. కానీ మనము వ్యక్తిగా ఒక కష్టపడి ఎదిగినటువంటి వ్యక్తులను సమాజంలో దళిత సమాజం నుంచి, గిరిజన సమాజం నుంచి పైకి ఎదుగుతున్నటువంటి వ్యక్తులను మనం ఎలా సమాజముగా మనం ఎలా చేస్తూ ఉన్నాం? సమాజముగా మనము వాళ్ళను అంటే చిన్న తప్పు దొరకంగానే పాతాళానికి తొక్కేయడం కాదు. నిజానికి వాళ్ళు కుట్రలు చేసి ఈ సమాజాన్ని దోచుకునే ప్రయత్నం చేస్తే, ఈ సమాజాన్ని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తే, ఈ కాన్స్టిట్యూషన్స్ కానీ పోలీసులను తప్పుదోవ పట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు మనం మాట్లాడవచ్చు. కానీ అనుకోకుండా జరిగినటువంటి సంఘటనను ఇలా బాధ్యులను చేసి మనము బదనాం చేసి చేసినప్పుడు జరిగేటువంటి ఎదిగినటువంటి తీరు, సమాజానికి గౌరవంగా కనిపించాల్సినటువంటి వ్యక్తులు ఇలా బిక్కు ముఖం వేసుకున్నప్పుడు, చిన్న ముఖం చేసుకున్నప్పుడు, వాళ్ళ బాధ కలిగినప్పుడు ఖచ్చితంగా అదొక వెరే అదొక వర్ణనాతీతంగా ఉంటుంది.